75వ గణతంత్ర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా పరిషత్ కార్యాలయంలో మనం నిర్వహించుకుంటున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ సిఇఓ గారికి, అలాగే పీడిఓ గారు అనురాధ గారికి, ఇంకా విచ్చేసినటువంటి స్టాఫ్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. ఇప్పటి వరకు మరి సారోళ్ళు, మేడం గారు ఎంతో చక్కగా మాట్లాడారు. ఈరోజు మనందరికీ తెలుసు, 26th November 1950 మనకి ఈరోజు పూర్తి స్వాతంత్రం, అంటే 1947 ఆగస్టు 15వ తారీఖున మనకి స్వతంత్రం వచ్చిన సంగతి మనందరికీ తెలుసు. 200 సంవత్సరాల పరిపాలన అనంతరం బ్రిటిష్ వారు మన దేశాన్ని వదిలిపెట్టి వెళ్లిపోయిన తర్వాత పూర్తిగా వారు లిఖిత పూర్వకంగా మన దేశాన్ని వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళలేదు. అయితే మన ఎంతో మంది మరి నాయకులు వారు పట్టుబట్టి, అలా కాదు, లిఖిత పూర్వకంగా మీరు ఈ దేశాన్ని విడిచి వెళ్ళాలి.